నా భారతదేశాన్ని చెప్పుతాను ఒకటి గుర్తు పెట్టుకోండి యువకులారా, మీకే నా హిందూ సాంప్రదాయం గురించి నా కొడుకు నా అన్వేష్ గాడు నీచమైన మాటలు అన్నాడు. ఏమంటివిరా? నా సనాతన ధర్మం గురించి నీచంగా మాట్లాడతావారా కుక్క? ఏమన్నావు? నేను ఒక మెసిరైన అమ్మాయిని 15 సంవత్సరాల బాలికను రేపు చేసినంట వారా, సెలబ్రిటీలను కూడా చేపించినంట వారా కుక్క. ఓ ఇండియాలో పుట్టి నీ అవ్వ ఇండియాలో కనలేదారా, వేరే దేశం కన్నదారా నీ అవ్వ? ఏమన్నావు? నాకు కూతురు పుడితే నా భారతదేశంలో రేపు చేసి చంపుతారంట వారా మన భారతదేశం గురించి. ఈ దారా నువ్వు ప్రతి ఒక్క దేశాన్ని చెప్పేది సలే నీతి లేని కుక్కోరా, నువ్వు చదువుకోలేదారా? నీ అవ్వ ఎట్లా కన్నారా? నీ అవ్వయ్య సిగ్గున్నదారా? నీ అవ్వయ్య గలిసిబిరెత్తానవరా సాలే లంచోడ కన్నావు శివాజీ గారిని. వాళ్ళ అమ్మ ఎవరికి పుట్టిందిరా? ఎట్లా కన్నదిరా వాళ్ళ అవ్వ? పది వార్తారు వాళ్ళ అవ్వ. లంజ కూడా తెలుసురా కుక్క నీకు, లంజగా పుట్టినట్టురా సాలే. అట్లంట వారా నీ అవ్వ నీతే కనలేదారా? ప్రతి ఒక్క దేశాలు, ప్రతి ఒక్క కంట్రీలోకి, ప్రతి ఒక్క ప్రపంచం తిరుగుతాను కాదురా. నీ అవ్వ ఎంతమంది కనలేరా నిన్ను? మరి నా భారతదేశం కనలేదా? వేరే దేశం కనదా నీ అవ్వ? గివాను మాట్లాడేది సనాతన ధర్మం అంటే తెలుసారా నీ బతుకు? ఏం తెలుసురా నీకు నా భారతదేశం గురించి? ప్రపంచంలో నెంబర్ 1 పొజిషన్లో మన భారతదేశము. మన మోడీ గారు మన భారతదేశాన్ని, మన ఇండియా పరువును ఎక్కువనే పెడితే నువ్వు తొక్కుతానవు రా కొడుక. ఈ ధర నేర్చుకున్నా నీ దగ్గర నుంచి. చిన్నపిల్లలు, మహిళలు, జెంట్స్, ఈ ప్రపంచము ఈ నా కొడుకును ఎవలెవలు సబ్సిడీ రైల్లో ఎవలెవలు షేర్లు చేస్తున్నారు, ఈ కొడుకును ఎమ్మటే అంతవసరం చేయాలి. యువక మేలుకొండిరా మీరు. ఇకేం చేస్తున్నారు నా ఇండియా వాళ్ళు? సిగ్గులు సెరలేవా మీకు? ఇజ్జతే లేవా మీకు? శరాలు లేవా నా ఇండియా వాళ్ళకు? ఏం చేస్తున్నారు తెలుగు ప్రజలు? ఆ కొడుకును సపోర్ట్ చేస్తున్నా. ఏమన్నావురా నువ్వు? మళ్ళీ ఏమన్నావు శివాజీ? ఒరే కుక్క, నాకొచ్చే కోపానికి నిన్ను ఉంచనీయా, నిన్ను బతకనీయా. నువ్వు హైదరాబాద్ వచ్చిన మరుక్షణము, నా ఇండియాకి వచ్చిన మరుక్షణము కొడక నీకు ఉన్నది సావు. ఏముందో అనుకుంటారు నాతోనిరా, భారతదేశం నేను ఒక ఇండియా ముడ్డకు పుట్టింటారు నేను. నువ్వు ఎవరికి పుట్టినావురా? ఇండియా పుట్టినారా నా కొడక? రారా నా భారతదేశానికి కొడక. నీ అడ్రస్ దొరుకుతలేదు కొడక. నాకే పాస్పోర్ట్ ఉంటే, నా దగ్గర డబ్బులు ఉంటే ఆడికి వచ్చి వేరే దేశానికి వచ్చి కొడక నీ సంగతి చూస్తా నేను. ఏమన్నావురా? భారతదేశం అంటే నా సీతమ్మ తల్లి గురించి అంత నీచమైన మాట్లాడతావారా? నా రాముని గురించి, నా హనుమాను గురించి ఏమంటావురా కొడక? ఏమన్నావు? సీతమ్మ తల్లిని గురించి ఏమన్నావురా నువ్వు? లా ఒరే నా కొడుక, నా హిందువులందరూ ఒకటే వెళ్ళనుకో, ఇప్పటికొకటే మేము. నేను బతకని కొడుక, నీ గురించి నేను కోటి కళ్ళతో వెడిగిస్తాను, కోటి కళ్ళతో వెడిగిస్తాను రా కుక్క. నాకు దొరికినవనుకో మరొక క్షణము నా మీద చెర్లపల్లి జైలు పోయాక రెడీ నేను. ఈ భారతదేశం పోలీసులు అందరూ వచ్చి నన్ను మర్డర్ కేసు గన్నుతో కాల్చినా కూడా సచ్చిపోయే మూమెంట్లో కూడా నిన్ను చంపుతారా? అంత కోపంతో ఉన్నారా? నేను ఇండియా అని పుట్టినరా, రగులుతుంది బ్లడ్, నర నరాలకి వెళ్ళి బ్లడ్ బయటకు వచ్చి ఉడుకుతుందిరా నీ మీద కోపంతో. ఇదిరా హిందూ సాంప్రదాయం అంటే నిన్ను వదల, నీకు నాకు యుద్ధము రెడీ నా భారతదేశంలో. ఇండియాకు రానంటావా నువ్వు? ఇండియాకు రానంటావా? నీ అవ్వ ఇండియాలో ఉంటారు కదా, నీ అవ్వయ్య దొరకరా? నీ అవ్వయ్య దగ్గరికి వచ్చిందనుకో నువ్వు వస్తావు ఖచ్చితంగా. సెంటిమెంట్స్ ఉంటాయి మన ఇండియా వాళ్ళకు, సెంటిమెంట్స్. మనం పెద్ద పెద్ద దేశపాలతోనే పోరాడినాం రా, సెంటిమెంట్తో మనం వదిలేసినాం మన బతుకు పోలే అని. నిన్ను కూడా, నిన్ను అసలు అసలు వదలరా. నువ్వు ద్రేహ ద్రోచివి, దేశ ద్రోహివిరా నువ్వు కొడక, అర్థమైందా? నిన్ను ఎట్లా వదులుతావు అనుకున్నావురా? ఎంత పాకిస్తాన్లో కూడా వదులుతాయి. పాకిస్తాన్ని మన ఇండియాలో బాంబేసి పేల్చినా కూడా మన సెంటిమెంట్ ఉంటుంది, వదులుతాం. భార్య పిల్లలు పిల్లలు ఉన్నారు కానీ నిన్ను వదలరా రే, నువ్వు దేశ ద్రోహిరా కొడక, నిన్ను అసలే వదల. నేను ఒక నక్సలైట్లోకి పోయి అన్నలలోకి పోయి గన్ను తెచ్చాను, కాల్చి పారేస్తారా నేను. అంతా ఉడుకుతుంది నా బ్లడ్, అర్థమైందారా? చూసుకున్నాం. ఏ నా ప్రజలారా, నా ఆడపడుచులు, నా మగవాళ్ళు మేలుకోండి. వీనికి జీవితం లేకుండా నేను చేస్తా, నేను రెడీ. నేను జైలుకు పోయేదానికి, ఆ కొడుకు పోయేదానికైనా, ఊరు నేను చచ్చిపోయేదానికి కూడా రెడీ. I'm India, I'm భారతదేశం. నేను ఇండియా ఓనికి పుట్టినా, నీ లెక్క బయటి దేశ వాళ్ళకి పుట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తలేను. నా ఇండియా వాళ్ళకి సపోర్ట్ చేస్తా నేను, నా హిందువులకు సపోర్ట్ చేస్తాను నేను. అరే ఇక్కడ ముస్లిం, క్రిస్టియన్, హిందువులు అందరూ ఒకటే ఒకటే బ్లడ్ రా. నువ్వు అందరికి కించపరిచినవురా నా కొడక, నిన్ను వదలరే. ఒరే నువ్వు ఎంతమందికి పుట్టినవురా నువ్వు? అదే కావాలి నాకు దేశానికి. అరే మన ఇండియా గురించి ఆడ నువ్వు మెచ్చుకోరా వేరే దేశంలో. మన ఇండియా పరువు తీసినావు కదా అన్న. పోలీస్ అన్నలు, రాజకీయ పార్టీలలో తక్షణమే కొడుకు మీద శిక్ష పడాల విని ఖచ్చితంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే పోలీసు వాళ్ళకి మీకు చెప్తున్నాను నేను. ఇక్కడ మా తెలంగాణకు ఒక మొగోడు ఉన్నాడు, ఇక్కడ మా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు ఒక విఐపి పోలీసు ఉన్నాడు. ఆ పోలీసు పేరు ఏం పేరన్నా? అందరికన్నా పెద్ద పోలీసు పేరు ఏం పేరు? సజ్జనార్ సార్. సజ్జనార్ సార్, నీ పాద వందనాలు, నీ కాల్మొక్త, నీ బాంచలు, నీ కుటుంబానికి కూడా వందనాలు సార్. సజ్జనార్ సారు, వాడిని వదలొద్దు. మన హిందూ సాంప్రదాయం గురించి, మన భారతదేశం గురించి తొక్కి నా కొడుకు నీచంగా మాట్లాడి వేరే దేశంలో, కానీ మనం వదలొద్దు సార్. రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వాడిని మనం వదలొద్దు. మన సనాతన ధర్మాన్ని తొక్కిండి వాడిని ఖచ్చితంగా వాడిని ఖండించి జైలుకు పంపాలి, లేదా వాడిని యాక్షన్ తీసుకొని గనులతో కలవాలి. అది సార్ మన ఇండియా పరి నిలబెట్టాలి మీరు. జై హింద్, బాంచన్. తెలుగు ప్రజలారా, కొడుకును ఆన్సర్ చేయండి.